రావు, తెలుగుదేశం రైతు విభాగం ఆర్గనైజింగ్ సెక్రటరీ నేను. ఈ ఈ ఈ మధ్య వరుస కథనాలు రాజ్ న్యూస్ వారు తెలుగుదేశం పార్టీ గురించి అసత్యాలు ఆరోపణలు అసత్య ఆరోపణలు చేయటం జరిగింది. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎలాంటి ప్రలోభాలకు లొంగని వ్యక్తులు. ఉదయగిరి నియోజకవర్గం గత చరిత్ర కూడా చెప్తుంది. నిరాధారమైన ఆరోపణలు, రేషన్ బియ్యంతో ఈ నియోజకవర్గంలో సభ్యత్వాలు చేయటం అనేది చాలా తీవ్రంగా మేమందరం కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు గతంలో ఐదు సంవత్సరాలు తెలుగుదేశం గవర్నమెంట్ లేకపోయినా వైకాపా గవర్నమెంట్లో కూడా ఉండినా మేము సభ్యత్వాలు మేము సొంతంగానే ఏ విలేజ్ లీడర్లు కా విలేజ్ లీడర్లు మెయిన్ లీడర్లు కొంతమందితోటి ప్రోత్సాహంతో సభ్యత్వాలు కూడా చేయటం జరిగింది. అటువంటిది ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత కూడా మేము ఈ విధంగా రేషన్ బియ్యం మాఫియాతోటి మేము లింక్ పెట్టుకుని ఆ డబ్బులతోటి ఈ సభ్యత్వాలు చేయటం అన్నది చాలా దుర్మార్గమైన చర్యగా మేము ఖండిస్తున్నాం. ఈ రాజ్ న్యూస్లో పనిచేసే ఎవరైతే ఉన్నారో వాళ్ళని మేము ఊరికే వదలం. వాళ్ళ మీద ఈరోజు అందరం కూడా మా కలిగిరి నియోజకవర్గంలో వాళ్ళు కానీ మిగతా మండలాలు అందరం కూడా క్రిమినల్ చర్యలు తీసుకోమని కేసు కూడా ప్రతి పోలీస్ స్టేషన్లో వీలైనంత వరకు అందరం ఇస్తున్నాము. దీని మీద ఎటువంటి వెనక తగ్గే పనే లేదు. నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ఎనిమిది నెలలు ఎమ్మెల్యేగా వచ్చిన కాకర్ల సురేష్ గారి మీద చాలా ఎన్ఆర్ఐగా ఉండి ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవటం, ఇక్కడ జనాలలో మమేకమయ్యి ప్రతి సమస్యని అధికారం పై అధికారుల దృష్టికి పై మంత్రిత్వ శాఖ వాళ్ళతో మాట్లాడి సమస్యలు పరిష్కారం చేసి అందరి అభిమానాన్ని చూరగొంటున్న ఈ ఎమ్మెల్యే గారి మీద లోపాయికారితనంగా వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకొని ఈ ఉదయగిరి నియోజకవర్గం మీద నాయకుల మీద కానీ ఎమ్మెల్యే గారి మీద ఆరోపణలు చేయటం తగదని మేము తెలియజేస్తున్నాం. ఇకపోతే ఈ మధ్య ఈ అగ్రిగోల్డ్ వాళ్ళు జామాయిలు కర్రని కూడా తెలుగుదేశం కార్యకర్తలు అపహరిస్తున్నారు, కొట్టేస్తున్నారు, అమ్ముకుంటున్నారు ఈ నియోజకవర్గంలోని లేనిపోని ఆరోపణలు ఊహాగానాలతోటి ఈ ప్రెస్ వాళ్ళు కొంతమంది కంకణం కట్టుకొని ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మచ్చ తేవాలని ఆలోచిస్తున్నారు. ఇది ఎటువంటి ఇది లేదు. గతంలో కూడా వైకాపా అధికారంలో ఉన్నప్పుడు కూడా మాకు తెలిసిన విషయం, తెల్లబాటు దగ్గర అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి. దొంగలు వచ్చి ట్రాక్టర్లతోటి కొన్ని సందర్భాల్లో ఎత్తుకొని పోతే ఆ గ్రామస్తులు కూడా వాళ్ళని ఇచ్చేసి వాళ్ళ మీద చర్యలు కూడా కొంతమంది తీసుకోవడం జరిగింది. ఇది మామూలుగా పరిపాటిగా జరిగేదే కానీ పార్టీకి కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఎటువంటి సంబంధం లేదని మేము నిర్బంధంగా ఖండిస్తున్నాము. ఇక ముందు ముందు కూడా ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు చేయడానికి మేమందరం కూడా ఒప్పుకోము. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మేము ముందుకు పోతామని పై అధికారులందరికీ తెలియజేస్తామని చెప్తున్నాం.
న్యూస్ ఛానల్ చేసిన అభియోగాలు ఇవన్నీ వాస్తవం కాదని మేము తెలియజేస్తున్నాము. అంటే ఎమ్మెల్యే గారి మీద చేసిన ఆరోపణలపై కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారిపై చేసిన ఆరోపణలు వాస్తవం లేదని తెలియజేస్తున్నాము.
రాజనూర్ ఛానల్లో వచ్చినటువంటి అభియోగాల్లో వాళ్ళు జామాయిల కర్ర కొట్టి ఎమ్మెల్యే గారు అమ్ముకున్నట్టుగా, ఆ మనుషులు అమ్ముకున్నట్టుగా నిరూపిస్తున్నట్టు ఛానల్లో చూసిన ఇప్పుడే మేము కూడాను. ఏమంటే గత నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలతోనే ఉన్నది. వీళ్ళ మాదిరిగా దొంగతనంగా వచ్చింది ఏమీ లేదు. రేషన్ బియ్యం అమ్ముకునే భాగ్యం ఏంటంటే రేషన్ బియ్యం అమ్ముకుని ఏ నాయకుడు ఇచ్చిండ్రు? ఏ నాయకులు కాదు ఉన్నాయా ఊరి అన్న రేషన్ బియ్యం? ఎందుకంటే ఈ అభియోగాలన్నీ జామాయిల కర్ర నూసుల్లో జామాయిల కర్ర ఎత్తుతున్నట్టు లారీకి చూపించారు. రమ్మున ఆ ఛానల్ వాళ్ళ ధైర్యం ఉంటే ఈ రోజే బాధం ఏ ఎక్కడ కొట్టారో చూపిమనండి. వాళ్ళ మీద ఇప్పుడే కేసు అటాచ్మెంట్ మట్ కేసు కింద వాళ్ళని క్రిమినల్ కేసు కింద పెట్టకపోతే లాభం లేదండి. ఇటువంటి ఛానళ్ళు అసలు లేకుండా చేస్తేనే మేలండి.
ముందుగా పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియాకి, ఎల్లో మీడియాకి మా ధన్యవాదములు. ఈ మధ్య రాజ్ న్యూస్ ఛానల్లో వచ్చిన న్యూస్ని న్యూస్ని గురించి ఈరోజు మేమంతా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాజ్ న్యూస్ వాళ్ళకి చెప్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఓటర్స్తో సహా ఎవరైనా కూడా సభ్యత్వాలు మామూలుగా రేషన్ బియ్యం తీసుకొని అమ్ముకొని అవార్డుతో కట్టుకునే దౌర్భాగ్య పరిస్థితుల్లో లేవు. నువ్వు ఎవరో ఎవరికో లొంగిపోయి ఎవరికో అమ్ముడుపోయి ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, మా ప్రీతమైన నాయకులు కాకర్ల సురేష్ మీద ఈ ఇటువంటి ఇటువంటి ఆరోపణలు చేస్తే సహించం. కాబట్టి చెప్తున్నాం మీకు రాజ్ న్యూస్ వాళ్ళకి, అంటే మేము పత్రికా విలేకరులందరినీ మేము అనటంలా, కొన్ని కొన్ని ఛానల్ వరకు మాత్రమే మేము అంటున్నాం. ఛానల్ వారు కూడా గుర్తించి దీంట్లో వాస్తవం ఎంతో అవాస్తవం ఎంతో తెలుసుకొని రాయాలి. దీంట్లో కనీసం ఒక్క ఒక్క మండలంలో, ఎనిమిది మండలాల్లో కాకుండా ఒక్క పంచాయతీలో ఎవడైనా సరే ఒక రేషన్ బియ్యం అమ్మి, పంచాయతీలో రేషన్ బియ్యం అమ్మి సభ్యత్వాలు కట్టుకున్నట్టు కానీ రుజువు కానీ చేపించగలిగితే ఛాలెంజ్.
మీరు అనవసరంగా అనవసరమైన వార్తలు అపోహలు మాత్రం రాసి చేస్తే మీ మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని మేము తెలియపరుస్తున్నాం. ప్రజెంట్ కాకర్ల సురేష్ గారు కాకర్ల సురేష్ గారు అమెరికాలో ఉద్యోగం చేసుకుంటూ ఎప్పుడు ఆయన గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడికి వచ్చి ఒక సంస్థ పెట్టుకొని సంస్థ ద్వారా యాభై కోట్ల రూపాయలు ఖర్చు యాభై కోట్ల రూపాయలు చిన్న సన్నకారు ప్రజలకు పెట్టి అనేక రకాల పథకాలు, తోపుడు బండ్లు కావచ్చు, బాగలేకపోతే హాస్పిటల్ హాస్పిటల్ రథం పెట్టి ప్రతి ఇంటికి ప్రతి ఊరికి తిరిగి ఎన్నెన్నో కార్యక్రమాలు చేశాడు. అట అటువంటి యాభై కోట్లు ఖర్చు పెట్టుకున్న అతను ఒక జామాయిలు, ఒక రేషన్ బియ్యం వీటి మీద ఈ ఇంత అన్యాయంగా రాసి ఇంత ఇంత ఇది చేయాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పండి. ఈరోజు చెప్తా ఉన్నాం, కాకర్ల సురేష్ అనే వ్యక్తి నిజమైన ప్రజాధార నాయకుడు. ఈరోజు నాయకులే కాదు, ప్రతి కార్యకర్త కానీ ప్రతి ఓటర్ కానీ ఉదయం ఎనిమిది నుంచి నైట్ పన్నెండు గంటల దాకా ఎప్పుడు పోయినా ఆయన ఆఫీసులోనే కూర్చొని అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి నేనున్నానని చెప్పి భరోసా ఇస్తూ ప్రతి పనిని అతని దగ్గరుండి చూసుకునే మహోన్నత వ్యక్తి మా ఎమ్మెల్యే గారు. మా ఎమ్మెల్యే గారి మీద ఇటువంటి ఆరోపణలు కానీ చేస్తే భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని తెలియజేస్తున్నాం.
ఓకే.